ఫ్రెండ్స్, అయితే ఈరోజు అయితే జల్లి fish వల ఎలా వదలడం అయితే చూపిస్తా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే వల వదలడానికి అయితే పోతున్నాం ఫ్రెండ్స్. వేరే చోట అయితే జల్లి fish అయితే పడుతుందనేసి వెళ్తున్నాం ఫ్రెండ్స్. చూడండి, ఇంజిన్ అయితే మా తమ్ముడి చేతిలో అయితే ఇచ్చేసున్నా. చూడండి, వచ్చేసాం ఫ్రెండ్స్. వల అయితే ఇలా వదులుతున్నాం. చూడండి, ఇదే జల్లి fish వల. ఈ జల్లి fish వల వదలడం అంటే చాలా కష్టం ఫ్రెండ్స్. అయితే దీనికి మూడు కళ్ళు అయితే ఉంటది. ఆ బెండ్లు అయితే తగులకుండా వదలాలి. తగులుందనుకో మనకి జల్లి fish అయితే దొరకదు ఫ్రెండ్స్. దీన్ని కిందలా అంటాం. ఇదంతా ఒక పూస కూడా తగులకుండా వదలాలి ఫ్రెండ్స్. చూడండి, చూసారా ఎలా అయితే వదులుతున్నాం వాళ్ళని. ఒక బెండు కూడా తగులుకోకుండా వదలాలి. తగులుకున్నందుకు మనకి జల్లి fish అయితే దొరకదు ఫ్రెండ్స్. చూడండి, ఈ వలంతా ధరణి వదిలేది. వీడైతే మా తమ్ముడు. చూసారా, మా తమ్ముడు అయితే ఇంజిన్ పట్టుకున్నాడని వచ్చి కూర్చున్నాడు, ఒక పని కూడా చేయకుండా. వల అయితే అయిపోయి వచ్చింది. చూడండి, ఎట్లా అయితే వదులుతున్నాడు వాళ్ళని. ఆ బెండి వచ్చినాక ఎగరేసుకుంటూ వదలాలి వాళ్ళని. చూసారా ఎటైతే తేలుతుందో వల. మీరు జల్లి fish అయితే చూసే ఉంటారు ఫ్రెండ్స్. అలాగే మా అకౌంట్ అయితే ఫాలో చేయడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ అయితే చేయండి. వల అయితే అయిపోయి వచ్చింది. లాస్ట్గా అయితే అయిపోయింది వల. చూడండి, మా తమ్ముడు అయితే గుర్తుగా జెండా లాంటిది ఒక నల్లటి బెండ్ లాంటిది వేస్తున్నాడు గుర్తుగా. అంటే తర్వాత వచ్చి దాన్ని పట్టుకోవడానికి వల లాగేటప్పుడు. చూడండి, విసిరేసారు తాడిని. వల అయితే అయిపోయింది ఫ్రెండ్స్. మా అకౌంట్ అయితే ఫాలో చేయడం అయితే మర్చిపోకండి. లైక్ అయితే చేయండి. ఉంటా ఫ్రెండ్స్.